గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకు నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్ష సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో మనకి దాదాపుగా ఇరవై క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇరవై క్వశ్చన్లకు ఇరవై ఐదు మార్కులు కేటాయించడం జరిగింది. ఈ ఇరవై ఐదు మార్కులకి మనకి ఈ fourth chapter decimals and fundamental operations on దెమ్లో మనకి టూ క్వశ్చన్స్ మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుంది. మినిమం టూ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, మ్యాక్సిమం ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫోర్ క్వశ్చన్స్ కానీ టూ క్వశ్చన్స్ కానీ మనం ఆన్సర్ కరెక్ట్గా చేయగలగాలంటే ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వేస్తున్నాడు, ఈ fundamental operations ఏ విధంగా చేయాలనేది మనం ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ మనకి టూ థౌజండ్ ఎయిట్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది. ఇక్కడ టూ థౌజండ్ ఎయిట్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది. టూ థౌజండ్ ఎయిట్లో what is the total of twenty three point three, twenty two point three three, zero point two three three and zero point zero two zero three. ఇప్పుడు twenty three point three two point two point పాయింట్కి ఎదురుగా పాయింట్ రాసుకోవాలి, త్రీ త్రీ. ఇది zero point two three three, ఇది zero point zero two zero three. ఇది ఫోర్ డెసిమల్స్ తర్వాత ఉంది, ఇదేమో త్రీ డెసిమల్స్ తర్వాత ఉంది, ఫోర్త్ డెసిమల్ జీరో పెట్టుకోవచ్చు. ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ జీరో ఇక్కడ జీరో పెట్టుకోవచ్చు. ఇక్కడ వన్ డెసిమల్ తర్వాత ఉంది, ఇక్కడ జీరో ఇక్కడ జీరో ఇక్కడ జీరో పెట్టుకోవచ్చు. ఇప్పుడు యాడ్ చేయండి. యాడ్ చేసినట్టయితే ఫస్ట్ లైను త్రీ, ఈ లైన్లో త్రీ, ఈ లైన్లో three plus three six, six plus two eight, ఈ లైన్లో three plus three six, six plus two eight. Point అనేది పాయింట్కి ఎదురుగా పాయింట్ పెట్టాలి. త్రీ ప్లస్ టూ అంటే ఫైవ్, ఇదేమో two. Twenty five point eight eight double three, twenty five point ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది. ఎయిట్ ఎయిట్ డబల్ త్రీ అనేది ఆప్షన్ ఏలో మాత్రమే ఉంది కాబట్టి option A is right answer అవుతుంది. సెవెంటీన్త్ క్వశ్చన్ చూడండి. What is the product of G if zero point four five is divided by nine? Zero point four ఫైవ్ని నైన్తో divide చేస్తే ఏమొస్తుందని అడిగాడు. అసలు పాయింట్ తీసేసాం అనుకోండి, ఫార్టీ ఫైవ్ బై నైన్ అనమాట. అంటే నైన్ వన్ జా నైన్ ఫైవ్ జా, అంటే దీని ఆన్సర్ ఏమొచ్చింది, ఫైవ్ వచ్చింది పాయింట్ తీసేస్తే. మరి పాయింట్ తీయకుండా కూడా అదే ఆన్సర్ వస్తుంది, ఫైవే వస్తుంది. అయితే పాయింట్ ఎక్కడ పెట్టాలి? పాయింట్ లేకుండా ఉన్నట్టయితే ఫైవ్ వచ్చింది మనకు ఆన్సరు.
దీనికి కూడా అదే ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు పాయింట్ ఎక్కడ పెట్టాలి? న్యూమరేటర్లో ఉన్న వాటికి టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, డినామినేటర్లో ఉన్న వాటికి ఎటువంటి పాయింట్ లేదు కాబట్టి జీరో డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. ఈ జీరోకి ఈ వన్కి డే తేడా ఎంత, డిఫరెన్స్ ఎంత ఉంది? టూ ఉంది కాబట్టి టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇక్కడ వన్ డెసిమల్లో ఉంది కాబట్టి జీరో ఇటువైపు పెట్టి ఇక్కడ పెట్టాలి పాయింట్, అంటే జీరో పాయింట్ జీరో ఫైవ్ అనేది ఆన్సర్ అవుతుంది. Option D is right answer అవుతుంది. Next question, what will be the sum of the numbers two point three six three, seven point nine six five, zero point zero three six three and zero point zero zero seven nine? వీటన్నిటిని కూడా సమ్ అన్నాడు. సమ్ అన్నాడు అంటే యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తాం? Two point three zero three, వీటన్నిటిలో కూడా ఫోర్ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. ఇక్కడ ఇక్కడ టూ డెసిమల్ త్రీ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది. ఫోర్త్ డెసిమల్ జీరో పెట్టుకోవచ్చు. ఇది చూడండి, seven point nine six five తర్వాత జీరో పెట్టుకోవచ్చు, ఫోర్త్ డెసిమల్. ఇక్కడ చూడండి, zero point zero three six three. Okay, next ఇది zero point zero zero seven nine. ఈ రెండు యాడ్ చేస్తే ట్వెల్వ్, వన్, వన్కి త్రీ కలిపితే four, four plus five nine, nine plus six fifteen, fifteen plus seven twenty two, two two decimal, two plus six eight, eight plus three eleven, one, one plus three four, four plus nine ఇది four plus nine thirteen, one, one plus two three, three seven కలిపితే టెన్. ఇక్కడ పాయింట్కి ఎదురుగా point, ten point three one double two, ten point three ten point three one sorry ఇది ఏంటిది, ఇది సిక్స్, ఇది సిక్స్, ఇది సిక్స్ కాబట్టి టూ ప్లస్ ఈ రెండు కలిపితే సిక్స్, ట్వెల్వ్, ఫోర్టీన్, ఫోర్టీన్కి ఈ త్రీ యాడ్ చేస్తే సెవెంటీన్, వన్, అంటే ten point three seven double two. Option C is right answer. Okay, next question, the equivalent decimal number of three two five by thousand అని ఇచ్చాడు. Three hundred twenty five by thousand అంటే త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ వేయాలి ఆన్సర్, కానీ డెసిమల్ ఎక్కడ పెట్టాలి? ఇక్కడ థౌజండ్, థౌజండ్లో మనకి త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి త్రీ డెసిమల్స్ తర్వాత one two three, three decimals తర్వాత పాయింట్ ఇక్కడ పెట్టాలి. అంటే zero point three two five answer అవుతుంది. ఎక్కడుంది? Option A is right answer. ఇది టూ థౌజండ్ నైన్లో ఇచ్చినటువంటి question. Next question, What will come when six point two five is divided by zero point two five? Six point two five ఫైవ్ని zero point two ఫైవ్తో divide చేస్తే ఏమొస్తుందని అడిగాడు. న్యూమరేటర్లో కూడా న్యూమరేటర్లో డినామినేటర్లో టూ డెసిమల్స్ తర్వాతే పాయింట్ ఉంది చూడండి, టూ డెసిమల్స్ తర్వాతే పాయింట్ ఉంది. అలా న్యూమరేటర్లో డినామినేటర్లో ఒకే సేమ్ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంటే, ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంటే అప్పుడు డెసిమల్స్ని తొలగించి six twenty five by twenty five అని డైరెక్ట్గా రాయొచ్చు. ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్తో ఈ సిక్స్ ట్వంటీ ఫైవ్ని డివైడ్ చేయండి. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ జా సిక్స్ ట్వంటీ ఫైవ్. ఇది మనకి పూర్తిగా తెలిసి ఉండాలి. ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ జా, that equal to మనకి ట్వంటీ ఫైవ్ అనేది ఆన్సర్ వస్తుంది. అంటే ట్వంటీ ఫైవ్ ఎక్కడుంది? ఆప్షన్ డిలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.